Hi all, welcome back to our channel Deevinath Studioart.
Bye. Come back to the channel. Deva Deva.
ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా.
అయోధ్య.
నిన్న మేము మాల్కి వెళ్ళినప్పుడు నేనేం కొనుక్కున్నానో చూస్తారా?
మేము మాకెళ్ళప్పుడు నేను అనుకుంటున్నాను. చూస్తారా? చూస్తాయా?
మీకు ఇంట్రెస్టెడా?
కట్టిదా?
అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూసారు కదా, ఈ కనిపిస్తున్నవన్నీ మేము మాల్కి వెళ్ళినప్పుడు మా అమ్మాయి కోసం తీసుకున్నాం అనమాట. సో ఇదేమో త్రీ సెట్ బ్రషెస్ అనమాట. సో ఇదొకటి తీసుకున్నాము. అండ్ తర్వాత ఈ కప్, ఈ గ్లాస్ ఉంది కదా, స్ట్రా గ్లాస్ అనమాట. సో ఇది చాలా బాగుందని ఒకటి తీసుకున్నాం. ఇది ఫార్టీ రూపీస్ ఎంతో అంతే. అండ్ పర్పుల్లో టూ నెయిల్ పాలిష్ తీసుకుంది. అండ్ హెయిర్ బ్యాండ్స్ అనమాట. స్కూల్కి అది ఇంకా వెళ్తుంది కదా, సో రెండు జడలు వేయడానికి రకరకాలు తీసుకున్న, త్రీ సెట్స్ అనుకుంటా తీసుకున్నాను, అన్ని కలర్స్ ఉండేలాగా. అండ్ తర్వాత ఇదేమో సూప్ స్పూన్స్ అనమాట. అండ్ అలాగే స్పూన్స్ అండ్ ఫోర్క్స్ తన కోసం ఇవన్నీ. అండ్ అలాగే త్రీ ఫ్రాక్స్ తీసుకున్నాము. ఈ ఫ్రాక్స్ ఒక్కొక్కటి టూ నైంటీ నైన్ అలా పడ్డాయి, బాగుంది. తర్వాత డీటెయిల్డ్గా పిక్చర్ పెడతాను లాస్ట్లో. అండ్ ఒక అంబ్రిల్లా అనమాట. ఇంక నెక్స్ట్ మాకు ఇక్కడ రైనీ సీజన్ అది ఉంటుంది. అండ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా వేసుకోవచ్చు అని అంబ్రిల్లా తీసుకున్నాం. అండ్ ఇదేమో ఒక బౌలింగ్ సెట్ అనమాట. సో ఒక ఎయిట్ ఉంటాయి అవి, అవి పెట్టి ఆ బాల్తో కొడితే ఆడుకుంటుందని తీసుకున్నాం. అండ్ ఇవేమో ఇందాక ఫ్రాక్స్ చూపించాను కదా, అవి డీటెయిల్డ్గా ఇలాగా పిక్చర్ తీసి పెట్టాను. ఈ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి,
చూసా కదా ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని చేయండి, కామెంట్ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to Deevinath Studioart.
Please like, share and subscribe to the my
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye bye.
పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Bye, thank you.
Bye. Thank you.